ఎప్పుడైనా సరే మనం చేసే పనిని నలుగురు విమర్శించకుండా మెచ్చుకునేలాగా చేయాలి. ఏ విషయమైనా, పిల్లల పెంపకంలో అయినా, మామూలు కుక్కల్ని మనం పెంచే విధానంలో అయినా, మొక్కల్ని పెంచే విధానం అయినా, ఏదైనా సరే మనల్ని అవతల వాళ్ళు విమర్శించకుండా మన హర్షించేలాగా, మెచ్చుకునేలాగా ఉండేలాగా మనం చెయ్యాలని నా ఆలోచన. మనకి చల్లని నీడనిస్తాయి, అందాన్ని ఇస్తాయి, ఆహ్లాదాన్ని ఇస్తాయి. అనారోగ్యం ఉంది అని అనుకుంటే అవి మన చుట్టూతా తిరుగుతాయి. మరి క్రమశిక్షణ, బాధ్యత, భయము, ప్రేమ అన్నీ చూపించాలి. హలో my friends, ఈరోజు మనం పెంపకం గురించి మాట్లాడుకుందాం. పెంపకం అంటే ఒక మనుషుల్ని, మన పిల్లల్ని కాదు. ఈ విషయంలో మనం మొక్కల గురించి అయినా చెప్పుకోవచ్చు, కుక్కల గురించి అయినా చెప్పుకోవచ్చు, మన పిల్లల గురించి అయినా చెప్పుకోవచ్చు. కాబట్టి మనం చాలా జాగ్రత్త తీసుకొని పెంచినట్టయితే ఆరోగ్యానికి ఆరోగ్యము బాగుంటుంది, నేర్చుకునే విధానము బాగుంటుంది, ఏది విషయంలోనైనా చాలా కరెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే పిల్లల్ని మనం ఎలా పెంచాలి అంటే వాళ్ళకి మొదటి నుంచి ఒక క్రమశిక్షణ, బాధ్యత, భయము, ప్రేమ అన్నీ చూపించాలి. కేవలం ఒక గారాబంతో పెంచితే పిల్లలకి ఎదుగుదల ఉండదు, వాళ్ళు భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి మనం పిల్లల్ని మొదటి నుంచి మన ఇష్టానికి కాకుండా పిల్లల్ని బాధ్యతగా పెంచాలి అన్న అభిప్రాయంతో పెంచితే చాలా బాగుంటుంది. ఏం లేదు, మనం క్రమశిక్షణ వేరే వేరే అక్కర్లేదు. స్కూల్కు వెళ్ళటంలో, చదువుకునే విషయంలో, తినే విషయంలో, ఆటలాడుకోవటానికి మనం చెప్పక్కర్లేదు, వాళ్ళకి బాగానే తెలుస్తుంది. ఇలాంటి విషయాలలో ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే గౌరవంగా మాట్లాడే విషయంలో మనం జాగ్రత్తగా చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసామనుకోండి, వాళ్ళకి పెద్ద అయ్యాక కూడా అదే అలవాట్లు అలవాటు అవుతాయి. లేకపోతే కుక్కలు ఉన్నాయనుకోండి, ఆ కుక్కలకి మనం ఎలా చెప్తే అలా వినేట్టు ఇవాళ మనం ఫోనుల్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, ఎక్కడైనా చూస్తున్నాం. అవి మనుషుల కన్నా ఎక్కువ తెలివితేటలు మీరిపోతున్నాయి. వాటిని కూడా పెంచాలి. ఎందుకంటే మనుషులే కాదు, జంతువులు కూడా మనం సేవ్ చేయాలి. మనం సేవ్ చేసేది ఏమీ ఉండదు, దానికి ఒక ముద్ద అన్నం పెడతాం, కానీ అది తన విశ్వాసంతో ఉంటుంది. ఆ విషయానికి వచ్చేసరికి మనకు ఆరోగ్యం బాగోకపోయినా కానీ దానికి తెలుస్తుంది. మన ఇంట్లో మన పిల్లలకి తెలవదు. మనకి చిన్న అనారోగ్యం ఉంది అని అనుకుంటే అవి మన చుట్టూతా తిరుగుతాయి. మరి వాటికి స్పర్శలో కానివ్వండి, చూపులో కానివ్వండి, ఎలా తెలుసుద్దో తెలియదు. అలా మొక్కల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దేశం మొత్తం, ప్రపంచంలో మరి నాకు తెలియదు కానీ దేశం మొత్తంలో పర్యావరణం పర్యావరణం అంటున్నారు. ఆ పర్యావరణం అనేది మనకు తెలవకపోవచ్చు. మనం ఇంట్లో ఉండేవాళ్ళం. మన ఇంట్లో మనకి నచ్చిన మొక్కలు మనం కుండీలలో పెట్టుకొని, ఖాళీ ప్లేస్ ఉంటే పెట్టుకొని వాటిని మనం పెంచినట్టయితే ఇటు నీళ్ళు వేస్ట్ అవ్వకుండా, బియ్యం పప్పులు కడిగిన నీళ్ళు వాటికి పోయొచ్చు, వేస్ట్ అవ్వవు. మనకి చల్లని నీడనిస్తాయి, అందాన్ని ఇస్తాయి, ఆహ్లాదాన్ని ఇస్తాయి, ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం చేసే పనిని నలుగురు విమర్శించకుండా మెచ్చుకునేలాగా చేయాలి. ఏ విషయమైనా, పిల్లల పెంపకంలో అయినా, మామూలు కుక్కల్ని మనం పెంచే విధానంలో అయినా, మొక్కల్ని పెంచే విధానం అయినా, ఏదైనా సరే మనల్ని అవతల వాళ్ళు విమర్శించకుండా మన హర్షించేలాగా, మెచ్చుకునేలాగా ఉండేలాగా మనం చెయ్యాలని నా ఆలోచన. మీరు కూడా అలాగే ఆలోచించి చెయ్యండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.